గారు.
ఇవాళ చెప్పారు
ఓకే బొలిశెట్టి గారు, ఒక్క చిన్న పాయింట్, ఒక లాజిక్ చెప్పండి. ఇప్పుడు ఓకే కూటమి అంతా జరుగుతుంది, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచిది, అప్రిషియేటెడ్, మీకు మంచి జరుగుతుందని అనుకుంటున్నారు, ఓకే. కానీ నాది తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఒక పాయింట్. మీకు అంటే జనసేనకి భారతీయ జనతా పార్టీకి, నేను పార్లమెంట్ సీట్ల గురించి మాట్లాడట్లేదు, ఓన్లీ అసెంబ్లీ సీట్ల గురించి మాట్లాడుతున్నా. కనీసం ఒక యాభై సీట్లు అయితే రెండు ఇద్దరు కలిపి ఇవ్వాలి కదా, యాభై అన్న ఇవ్వాలంటారా
సార్. ఆ సీట్ల విషయంలో మాట్లాడేదానికి అది కాదండి, సీట్ల విషయంలో మాట్లాడేదానికి
ఇద్దరు కలిపి? అని నేనని ఉజ్జాయింపుగా మనం మాట్లాడుకుందాం. పొలిటికల్ అనాలిసిస్ పాయింట్ ఆఫ్ వ్యూలో యాభై సీట్లు అన్న ఇవ్వాలి కదా. తెలుగుదేశం పార్టీ యాభై సీట్లు కాంప్రమైజ్ అవ్వగలిగే పరిస్థితి ఉందా, ఉంటుందా?
సార్ యాభై కాదు డెబ్బై ఐదు ఇవ్వచ్చండి. మీకు అర్థం కాలేదు. ఇప్పుడు ఇందాక పొత్తు ఎందుకు పెట్టుకున్నారో చెప్పారు కదా. ఈ పొత్తు ఏంటంటే రాష్ట్రాన్ని కాపాడడానికి, బేసిక్ ఏంటంటే మన రాష్ట్రాన్ని ఈ దుష్ట పరిపాలన కాపాడడానికి పెట్టినప్పుడు
నేను నేననేది తెలుగుదేశం లాంటి నాయకత్వం క్యాడర్ ఉన్న పార్టీ యాభై నుంచి డెబ్బై సీట్లు వదులుకోగలిగే పరిస్థితి ఉంటుందా? వదులుకుంటే ఆ పార్టీలో నాయకులు ఉండగలిగే పరిస్థితి ఉంటుందా? అది నా నా పాయింట్ ఇక్కడ.
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు ఇరవై
ఎందుకంటే ఈ అన్రెస్ట్ నీకు తెలుగుదేశం నాయకుల నుంచే నాకు సమాచారం ఉంది కాబట్టి నేను ప్రశ్న రూపంలో మిమ్మల్ని అడుగుతున్నా.
కరెక్ట్, మీరు మరి అడిగిన ప్రశ్న కరెక్టే. కానీ ఇప్పుడు ఇరవై ముగ్గురు కేవలం కాదండి, ఇప్పుడు
పదో ఏ పదిహేనో ఇరవై వరకు ఓకే, కానీ యాభై డెబ్బై అంటే వాళ్ళు ఊహకు కూడా తట్టుకోలేకపోతున్నారు.
కాదండి ఇప్పుడు ఆలోచించండి, ఇప్పుడు కేవలం ఇరవై ముగ్గురే ప్రాతినిధ్యం వహిస్తున్నారు, అందులో కొంతమంది ఇద్దరు లేరు. అక్కడి నుంచి వంద మంది ప్రాతినిధ్యం వహించే స్థాయికి వెళ్ళడం గొప్పే కదా. డెబ్బై ఐదు సీట్లు వదిలేసినా కూడా వంద మంది బీజేపీ టీడీపీలో గెలిచి వెళ్ళడం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే నెంబర్ ఆఫ్ సీట్స్ ఇంపార్టెంట్ కాదండి, number of winning seats important, జనసేనకి కానీ బీజేపీకి కానీ టీడీపీకి కానీ. నా ఇప్పుడు why not one seventy five అని ఆయన అన్నాడు. ఈ నిజంగా ప్రతిపక్ష వాళ్ళు చేయకుండా అందరినీ కలిపి యునైటెడ్ గా పవన్ కళ్యాణ్ గారు చేస్తే why not one seventy five అని చెప్పి ఇప్పుడు మా కూటమి కూడా అనే పరిస్థితి వచ్చేసింది. కానీ we want some people.
okay సత్య గారు, ఎన్ని సీట్లు ఎన్ని సీట్ల డిమాండ్ ప్రాతిపదికన చర్చలు జరుగుతున్నాయి both Janasena and Telugu B J P point of వ్యూలో?
నాకు తెలి సార్ నాకు వన్ పర్సెంట్ కూడా దాని మీద ఐడియా లేదండి. నేను ఒకటి మాత్రం చెప్పగలను, ఇద్దరు నాయకులు ఏ నిర్ణయం తీసుకున్నా అలాగే ఇద్దరు నాయకులు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి అందరూ యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉందండి.
కానీ ఓ నాయకుడిగా మీ కోరిక.
ఇప్పుడు దాని మీద చర్చకు అనవసరం. ఇంకొకటి ఇంపార్టెంట్ సార్, మీ ద్వారా చెప్పేది ఏంటంటే ఇప్పటికైనా సరే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇవాళ అసెంబ్లీలో మాట్లాడుతూ ఆయన ఏం చెప్తారంటే, మనకి దేవుడి దేవల్లో అవతల వాళ్ళకి తక్కువ వస్తే మన మన దాంతో ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సి వస్తే మనం ప్రత్యేక ప్రత్యేక హోదా గురించి డిమాండ్ చేస్తామని చెప్పి ఇవాళ assembly సాక్షిగా ఆయన చెప్పారండి.
Right right okay ఓకే
అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మాట మద్దతు ఇస్తున్నప్పుడు ఈ బిల్లుకి మద్దతు ఇవ్వాలంటే నాకు ప్రత్యేక హోదా కావాలని ఎందుకు అనలేకపోయాడండి?
ఓకే ఓకే అది ఇంకో సందర్భంలో మాట్లాడదాం. ముందు టికెట్ల సంగతి, పొత్తుల సంగతి తెలుసు. నానిగారు, పొత్తు అయితే కన్ఫర్మ్ క్లారిటీ కనిపిస్తుంది, అందరూ ఒక స్పష్టతకు వచ్చి ఉన్నారు. సీట్లు కొంచెం ఎక్కువ తక్కువ ఎవరైనా దానికి కూడా అడ్జస్ట్ అవ్వడానికి అందరూ సిద్ధంగా ఉండండి, మానసికంగా రెడీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక ఎలక్షన్ డైరెక్ట్గా కూటమి వర్సెస్ వైసీపీ అనే ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది.